యేసుక్రీస్తు ఒక్కడే మార్గం అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. కనుక మిమ్మల్ని ప్రేమిస్తున్న యేసుక్రీస్తు ప్రభు ఈ ప్రాంతాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమించి మమ్మల్ని ఇక్కడికి పంపించాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు మీరందరూ పరలోక రాజ్యం చేరాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. పరలోకం ఉచితం, జన్నత్ ముఫ్త్ మే, హెవెన్ is free. దీనికోసం మనం వెల చెల్లించాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభు మనందరి కోసము ఆయన సిలువపై తన ప్రాణాన్ని వెల ఇచ్చి చెల్లించాడు కనుక ఉచితంగా పరలోక రాజ్యం చేరుకుంటాము. కేవలము ఉచితమే. దీనికోసం బంగారు వెండి దేవుడు కోరుకోవట్లేదు, ఇంకా ఆస్తు పాస్తులు దేవుడు కోరుకోవట్లేదు, కానీ నీ హృదయమును నిన్ను దేవుడు కోరుకుంటున్నాడు. కనుక రండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని యేసుక్రీస్తు ప్రభువుని మీరు సొంత రక్షకుడుగా అంగీకరించి పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకోవాల్సింది కోరుతూ ఉంటున్నాం. త్వరలో యేసయ్య రాబోతూ ఉంటున్నాడు, యుగాంతం రాబోతూ ఉంటుంది. కనుక ఈ అవకాశం మరలా దొరకదు. ఇలా చెప్పేవారు మరలా మీకు దొరకరు. కనుక ఇప్పుడే ఇదే మీకు ఇలా అనుకూల సమయం అని మేము తెలియజేస్తూ ఉంటున్నాం.